Don Media కు స్వాగతం. కొత్త పథకం ప్రవేశ పెట్టిన యూపీ సీఎం యోగీ జీ. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పథకం ప్రవేశ పెట్టిన యోగిజీ ప్రభుత్వం. ఎవరైనా రైతులు నాలుగు ఆవులను పెంచుకుంటే ఒక్కో ఆవుకు తొమ్మిది వందలు రూపాయలు చొప్పున నెలకు మూడు వేల ఆరు వందలు రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. చాలా మంచి నిర్ణయం. ప్రతి రాష్ట్రంలో కూడా ఇలాంటి పథకాన్ని ప్రవేశపెట్టి గోమాతను రక్షించి తద్వారా గోమాత తిరిగిన ప్రతిచోటా భూమాతసారం పెరుగుతుంది. తద్వారా ఆరోగ్యకరమైన పంటలు పండుతాయి. కాబట్టి భావితరాలకు ఆరోగ్యకరమైన మంచి భవిష్యత్తును అందించేందుకు ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ పథకాన్ని ప్రవేశపెట్టి అమలు చేయడం కోసం కృషి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబుని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జయ జయ జయహో భారత్, జై హింద్, శ్రీ ఆంజనేయం విజయోస్తు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.